Om Sairam. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఇక ఈరోజు ఈ వీడియోలో మీ ముందు మూడు ముడుపులు అనేవి ఉన్నాయి friends. Yellow colour, green colour, red colour. Baba అంటున్నారు, ఈ మూడు ముడుపులలో నన్ను తలుచుకుంటూ ఏదో ఒక దాన్ని తాకు తల్లి, నీకు ఎలాంటి శుభవార్త రాబోతుంది, నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అని తెలుసుకో బిడ్డ. నీకు నీ జీవితంలో మంచి జరగబోతుందని, ఎలాంటి శుభవార్త వినబోతావని, నువ్వు ఏం చేయాలని విషయాన్ని పూర్తిగా తెలుసుకో బిడ్డ అని మన బాబా వారు మంచి చక్కని సందేశంతో అయితే వచ్చారండి. ఇప్పుడు ఏ ముడుపుని తాకితే ఏ కోరిక నెరవేరుతుంది, అసలు బాబా వారు ఏం చెప్తారు అనేది తెలుసుకుందాం. ఇక్కడ మూడు ముడుపులు ఉన్నాయి friends. Yellow colour, green colour మరియు రెడ్ కలర్. ఈ మూడు ముడుపులలో ఏదో ఒక దాన్ని తాకి మీ భవిష్యత్తు గురించి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ పసుపు రంగు. పసుపు రంగు ముడిని తాకిన వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో బాబా వారి మాటల్లోనే విందాము. తల్లి, పసుపు రంగు ముడిని తాకిన నా బిడ్డ ఎప్పుడూ సంతోషాన్ని వెతుకుతూ ఉంటుంది కదా, ఏం జరుగుతుందోనని ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఏదైతే జరగాలని ఆసక్తిగా ఉంటుందో అది ఆ విషయం తప్పకుండా జరిగే తీరుతుంది తల్లి. నువ్వు వ్యక్తిగతంగా నీకు గెలుపును తప్పకుండా తీసుకొస్తుంది తల్లి. అందులో నువ్వు గెలుపును వెతుక్కుంటున్నావు కాబట్టి తప్పకుండా నీకు విజయం చేకూరుతుంది తల్లి. నువ్వు అనుకున్నది సాధించడానికి ఎంతో కృషి చేస్తావు కాబట్టి ఉత్తమ స్థానానికి నువ్వు ఎదగబోతున్నావు బిడ్డ. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న కోరిక నెరవేరాలని ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అది ఇప్పుడు నీకు నెరవేరబోతుంది తల్లి. ఆ సమయం అతి త్వరలో వస్తుంది. నీ లైఫ్లో నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని ఆరాటపడుతున్నావు కదా, ఎక్కువగా ఆలోచించనవసరం లేదమ్మా. నువ్వు ఎంచుకున్న దారి మంచిదే తల్లి. మంచి దారి నిన్ను మంచి గమ్యానికి చేరుస్తుంది. నీ మంచితనమే నీకు శ్రీరామ రక్షగా కాపాడుతుంది. ఇంకా నీకు ఏదైనా కొత్త వ్యాపారం చేయాలని ఆలోచనగా ఉంది కదా, అది చేస్తే ఎలా ఉంటుందో, కొత్త పని మొదలు పెడితే అది ఎలా ఉంటుందో అని చెప్పి కొంచెం ఆలోచన ఆందోళనగా ఉన్నావు కదా తల్లి. ఎలాంటి ఆలోచన, ఆందోళన, భయం వద్దు బిడ్డ. మొదలుపెట్టు. నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో ఆ పనిని ఈ క్షణమే మొదలుపెట్టు. సక్సెస్ అనేది నీ లైఫ్లో ఖచ్చితంగా రాబోతుంది. అత్యంత ఉన్నత శిఖరాలకు నువ్వు ఎదగబోతున్నావు.
ఈ నెలలోనే అత్యంత మంచి శుభవార్తను నీవు వినబోతున్నావు నాయనా. నీకు అంతా శుభమే జరుగుతుంది. రాబోయే కాలమంతా నీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకొక విషయం తల్లి, నువ్వు ఒక చిన్న పని చేయి బిడ్డ. వారానికి ఒక్కసారైనా సరే నా గురువారం రోజున ఒక్కరి ఆకలైనా తీర్చు బిడ్డ. అన్నదానం అనేది చెయ్యి తల్లి. ఇది నీకు నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది తల్లి. అర్థమైంది కదా? తరువాత ఆకుపచ్చని ముడుపు ఎవరైతే తాకుతున్నారో వారికి బాబా మాటల్లో ఇలా చెబుతున్నారు. ఆకుపచ్చు రంగు తాకిన నా బిడ్డ ఎప్పుడూ తన సొంత కాళ్ళ మీదే నిలబడుతూ ఉంది. ఎవ్వరి మీద ఆధారపడి ఉండదు. ఎవ్వరి ఆదరణ, ఎవరి సహాయం ఆర్థించకుండా సొంతంగా కష్టపడి పైకొస్తావు తల్లి. నా బిడ్డ ఎప్పుడూ శ్రమిస్తూనే ఉంటుంది. కానీ దానికి తగ్గ ఫలితం లేదు అని ఎప్పుడూ దిగాలుగా బాధపడుతూ ఉన్నావు కదా. అలా ఆలోచిస్తూ ఉండకు. ఇలాంటి గట్టు సమయాలు ఎప్పుడూ శాశ్వతం కాదు నాయనా. కష్టపడిన దానికి ఫలితాన్ని అతి త్వరలోనే చూస్తావు. నువ్వు ఎదురు చూడనంత ఫలితం రాబోతుందమ్మా. నిన్ను నీ ఎదుటివారు ఇబ్బందులు చేస్తున్నారు. అవన్నీ ఆలోచించి నీ పనిలో శ్రద్ధ అనేది తగ్గించుకుంటున్నావు. అలా శ్రద్ధ వహించకుండా ఏకాగ్రతను పెట్టు. ఆ పని నీకు సక్సెస్ అయ్యేంత వరకు కూడా శ్రమపడు బిడ్డ. తప్పకుండా విజయం నిన్ను వరిస్తుంది. ఏది చెయ్యాలనిపిస్తే అది చెయ్యు బిడ్డ. ఎవరి మాటలు పట్టించుకోవద్దు. నీ ఎదురు చూపులు ఫలిస్తాయి. ఎన్నో రోజుల నుంచి నీకు తీరనే తీరదు అనుకున్న సమస్య ఇప్పుడు తీరబోతుంది. ఇకపై నీ కష్టమంతా తొలగిపోతుంది. సంతానం కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే అతి త్వరలో నువ్వు అమ్మా అని పిలిపించుకోబోతున్నావు. ఆ అదృష్ట భాగ్యాన్ని నేను నీకు ఇస్తున్నాను తల్లి. ఆకుపచ్చ రంగు ముడుపు తాకిన నా బిడ్డ సంతోషంగా జీవించడానికి రాత ఎప్పుడో రాసేశానమ్మా. కాబట్టి ఆలస్యం అవుతుందో ఏమోనని ఆలోచన చెందకు. నువ్వు కోరుకున్న జీవితం, నువ్వు కోరుకున్న జీవిత భాగస్వామ్యం దక్కుతుంది. నువ్వు కోరుకున్న ఉద్యోగం కూడా నీకు లభిస్తుంది. నీకు నచ్చినట్లుగా పనిచేస్తావు. నీ కుటుంబ సభ్యుల ఆదరణ నీకెప్పుడూ తోడుగా ఉంటుంది. అది నీకు బలాన్ని కూడా ఇస్తుంది తల్లి. ఎల్లవేళలా నా నామస్మరణాన్ని అనేది వదలవద్దు. ఎప్పుడూ నా నామస్మరణాన్ని చేస్తూ ఉండు. నీకు నీ బాబా తోడుగా ఉంటానమ్మా. ఇప్పుడు ఎరుపు రంగు ముడుపు తాకిన వారికి బాబా మాటల్లో ఎలాంటి విషయాన్ని తెలియజేస్తున్నారో తెలుసుకుందాం. ఎరుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డకు ఎంతో మంచి శుభవార్త అందబోతుందమ్మా. అది ఏంటి అని ఆలోచిస్తున్నావు కదూ. నీ కుటుంబంలో అందరూ సఖ్యతగా ఉంటారు, అందరూ అన్యోన్యంగా ఉంటారు. ఎలాంటి గొడవలు, మాట స్పర్ధలు, మనస్పర్ధలు వచ్చినా కూడా అవన్నీ కూడా తొలగిపోయి సకుటుంబం సమేతంగా సంతోషంగా ఉండబోతున్నారు. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఇంట్లో వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవటం లేదు అని బాధపడుతూ ఉన్నావు కదూ. నీ గురించి తెలుసుకుంటారు తల్లి. నీ ఇంట్లో భార్యాభర్తలు అపోహలు ఏమైనా ఉన్నా అవన్నీ తీరిపోతాయి. ఏవైనా ఎడమొహం పెడమొహం ఉన్నా అవన్నీ కూడా సర్దుకుపోతాయి తల్లి. నీ భాగస్వామ్యాన్ని అర్థం చేసుకో బిడ్డ, అపార్థం చేసుకోకు. నీ జీవితంలో ఉన్నది భార్య భర్తలు పిల్లలు మాత్రమే శాశ్వతం అన్నది తెలుసుకో. వాళ్ళను ఎప్పుడూ కూడా దూరం చేసుకోకూడదు. నీ మనశ్శాంతిని పోగొట్టుకోకూడదు. వాళ్ళపై ప్రేమ చూపించు, కోపం తగ్గించుకో, అర్థం చేసుకో నాయనా. నీ ఫ్యామిలీ జీవితం అంతా ఎంతో బాగుంటుంది. సుఖ సంతోషాలతో కలకలలాడుతూ ఉంటారు. ఎరుపు రంగు తాకిన నా బిడ్డకు నీకు రావలసిన డబ్బులు కూడా అతి త్వరలో వస్తాయమ్మా. నీకు వీలైనప్పుడల్లా ప్రతి గురువారం నా గుడికి వెళ్ళి దర్శించుకో తల్లి. ఎలాంటి చిరాకు సమయంలోనైనా ప్రశాంతంగా ఉండేలా ప్రయత్నించు. అప్పుడే నీకు ఎలాంటి ఆపదలు వచ్చినా ఒక నిర్దిష్ట పరిష్కారం అనేది దొరుకుతుంది బిడ్డ. నిన్ను ఆపద నుంచి గట్టెక్కిస్తుంది. నీకున్న అధిక కోపం వల్ల నీ జీవితంలో ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉన్నాయి. ఆ కోపాన్ని జయించు. రాబోయే కాలం నీ చేతిల్లోనే ఉంటుంది, నీకు అనుకూలంగా ఉంటుంది తల్లి. చెప్పాను కదా బిడ్డ, ప్రతి గురువారము నా గుడికి వెళ్ళి నన్ను దర్శించుకో. అంతా శుభమే జరుగుతుంది నా బిడ్డకు.